కాళ్ళు నువ్వు ఇప్పుడు పోయినా కూడా తుడిపించుకుంటారు నాయన. వాళ్ళు ఇప్పుడు ఎందుకు వచ్చినా అప్పుడు ఎందుకు వచ్చినా ఏమన్నారు.
కారు ఒకటే కదా?
రెండు కాళ్ళు.
రెండు కార్లకు రెండు వేలా?
ఆ చెట్ల కాడనే పని తెలియదు, పని కార్ల కాడ ఏం పని.
ఇంతకు ముందైనా
కార్లు తుడచకపోతే బయట కొట్టరు కారు లేకపోతే. ఎక్కడ దగ్గర టైం కావాలి. రెండు నిమిషాలు ఎంతసేపు ఇట్లా నీళ్ళు కొడతాను.
మ- మనతోనేమో ఇంత పని చేసుకుంటున్నా, ఆ పిల్లనేమో పది నిమిషాలు చేసుకున్నా. నాకు అదే నచ్చట్లేదు అసలు.
నేను కారు తుడచడానికి పోయినప్పుడు రెండు కార్లు వచ్చారు కదా, పిల్ల ఊడుతుంది అయిపోతుంది.
అదే నాకు అసలు అందుకే కోపం వస్తుంది.
నేను అయ్యా అడగమంటున్నాను మీ మీకు పది పదిహేను నిమిషాలు చేస్తే ఆమెకు ఇస్తావు రెండు వేలు. మేము ఈ చెట్టు ఆ చెట్టు ఇది ఈ చెట్టు ఈ గడ్డి కాటో ఇవన్నీ చెప్పింది.
అవన్నీ అనకుండా ఈ రెండు వేలకు సరిపోదు అయ్యా జీతము అని అడుగు. మళ్ళా పైనుంచి బూజులు.
మళ్ళీ అలా దాని పైన నిన్న కట్టిండ్రు. నిన్ననే చెప్పిండు వాళ్ళు కట్టిపోతారు చెప్పుడు వాళ్ళు.
అంటే నువ్వు మానినప్పుడు డబ్బులు కట్ చేస్తలేరు అంతే. పిల్ల మాంతే కట్ చేస్తారు, నేను మాంతే కట్ చేస్తారు, కానీ నీకు కట్ చేస్తలేడు.
అందుకు అది
అదిగే చెప్పిన పని చేస్తున్నాడు కదా అని కట్
ఆ,
చేస్తున్నాడు.
చేస్తలేరేమో మరి. ఇక నువ్వు ఎట్లా పోతూనే ఉంటావు నువ్వు ఉంటే.
అది కూడా నేను కూడా ఏమంటలేదు కానీ
ఆ, అడుగు అడగొద్దు ఇంకా యాన దొరికింతోనే చేసుకున్నాలి.
దొరికినంతలో చేసుకోవాలంటే ఆ పిల్లని రెండు రోజులు చేయనంత మాత్రంన అది సగం పని మాట్లాడుతుంది. నాకు కోపం వస్తుంది అసలు.
ఉమ్, రాని పట్టు. అయ్యో, మనకు మనం లేనప్పుడు కూడా పని చేస్తుంది కదా.
ఉమ్, చేస్తుంది కదా అంటే.
ముందు పోయి అట్లా చేసిందా?
ఉమ్,
మీరు తెలుసుకుంటుంది.
ఏమి ఎంత కట్టిస్తారు?
మీ దానికి కట్ చేసి మరి తెలియదు
ఉమ్,
ఎందుకు నువ్వు దుమ్మలు కొట్టవు కదమ్మా తన.
కట్ చేసి.
డుమ్మలు కొట్టకుండా వాళ్ళు కట్ చేస్తారు ఆ జిడ్డు మనుషులు. డుమ్మలు కొడితేనే కట్ చేయరు అనేది ఏం లేదు, డుమ్మలు కొట్టకుండా కూడా కట్ చేస్తారు. ఆ పైసలు అందరూ జీతాలు చేతి పైసలు ఇస్తే బాగుంటుంది, గింత వస్తాయని తెలుస్తుంది మనం కూడా. మేము అకౌంట్లు వేస్తాం అకౌంట్లు వేస్తాం ఫోన్పే గూగుల్ పే అంటే అవేమో మనకి. ఇంకా ముసలిది అయితే ఇప్పుడు అమెరికా పోయి నెల రోజులు ఉండి వచ్చింది. వెయ్యి రూపాయలు ఇస్తాను, అది ఇయ్యనే పైసలు. ఊరికి పోయినందుకు ఐదు రోజులు పోయినాం కదా, అది అవి కట్ చేసుకుంటుంది అనుకుంటాను నేను నాకు తెలిసి.